ప్రపంచ పర్యాటక కేంద్రమైన నాగార్జున కొండను టిబెట్ బౌద్ధులు గురువారం సందర్శించారు. 2568వ బౌద్ధ జయంతి వేడుకలో భాగంగా తెలంగాణ బౌద్ధవనం నాగార్జున కొండను సందర్శించి చరిత్రను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా బౌద్ధవనం consultants please Indian CEO doctor Emine Siva Nagi Reddy వారికి నాగార్జునకొండ చరిత్రను వివరించారు. ముఖ్యంగా సిరి పర్వతం గురించి విశదీకరించారు. బౌద్ధ జయంతి రోజున నాగార్జున కొండను బౌద్ధ క్షేత్రాన్ని సందర్శించడం తమకెంతో సంతోషంగా ఉందని బౌద్ధులు పేర్కొన్నారు. అనంతరం కొండలో నెలకొన్న బౌద్ధుని ఆరామాలను, శ్రీ చైతన్యం మహాస్థాన వాటిక, అశ్వమేధ యజ్ఞశాల, మ్యూజియంలను, బౌద్ధుని ధాతువులను ఎంతో ఆసక్తికంగా బౌద్ధులు వీక్షించారు. వారికి museum curator Kamal Haasan, doctor Siva Nagi Reddy చరిత్రను వివరించారు. అనంతరం దలైలామా నాటిన బౌద్ధ వృక్షం వద్ద వారు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. వారి వెంట వెంకటేశ్వర్లు, స్థానిక బౌద్ధాభిమానులు రామకృష్ణ, నాగార్జున పలువురు ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో అది అనుపు వద్ద ఉన్న బౌద్ధ ఆనవాళ్లను పర్యవేక్షిస్తున్న బౌద్ధులు.